Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము సుకన్య సమృద్ధి యోజన గురించి అయితే తెలుసుకుందామండి. ఇది వచ్చేసి ఆడపిల్లలకి చాలా అంటే చాలా బెస్ట్ స్కీమ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. మనకు కనుక ఆడపిల్లలు ఉన్నట్టయితే కనుక వాళ్ళ పేరు మీద మనం కనుక ఏమైనా సేవింగ్స్ కనుక చేస్తున్నట్టయితే కనుక ఇందులో కూడా సేవింగ్స్ చేయడం అనేది చాలా ఉత్తమమైన పని. ఇందులోని ఎలిజిబిలిటీ ఏంటి, అకౌంట్ ఓపెనింగ్ అనేది ఎక్కడ చేసుకోవాలి, డిపాజిట్ లిమిట్ ఏంటి, మనము ఎంత మినిమం అమౌంట్ ఎంత కట్టచ్చు, మ్యాక్సిమం అమౌంట్ ఎంత కట్టచ్చు, అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే చూస్తామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. మనకి ఈ SSY scheme వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ మనకి జనవరి 22, 2015న ఇంట్రడ్యూస్ చేసింది. ఇంట్రడ్యూస్ చేసినప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి 9.2%. ఇప్పుడైతే ఆ ఇంట్రెస్ట్ రేట్లో అయితే కొద్దిగా తేడా అయితే ఉంది. కానీ ఇంట్రడ్యూస్ చేసినప్పుడైతే అది ఏంటంటే ముందు మనకి ఆడపిల్లలు ఉంటే కనుక వాళ్ళ చదువు ఖర్చు కానీ లేదంటే వాళ్ళ మ్యారేజ్ ఖర్చు కానీ మనకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఈ స్కీమ్లో వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది మనకి బాగా ఎక్కువగా వచ్చి కాంపౌండింగ్ కూడా అయ్యి ఇంట్రెస్ట్ రేట్ అది ఎక్కువ ఉండడం వల్ల మనం ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తున్నామో దానికి డబుల్ ఇంట్రెస్ట్ అనేది మనకి కలిసి రిటర్న్స్ అనేవి వస్తాయి. దీంట్లో వచ్చేసి ఎవరు ఎలిజిబుల్ అనేది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి మాత్రమే ఇందులోని ఎలిజిబిలిటీ ఉంది కట్టుకోవడానికి, అకౌంట్ అనేది ఓపెన్ చేసి అమౌంట్ అనేది కట్టడానికి. తర్వాత ఇందులోని వచ్చేసి ఒక ఫ్యామిలీలో వచ్చేసి ఇద్దరు ఆడపిల్లల పేరు మీద మాత్రమే కట్టడానికి అయితే ఇందులో అవకాశం ఉంది. ఒకవేళ ఒక ఫస్ట్ టైము మనకి ఆడపిల్ల పుట్టి రెండోసారి ఇద్దరు ఆడపిల్లలు, అది ట్విన్స్, ఇద్దరు ఆడపిల్లలు కూడా ట్విన్స్లో కనుక పుట్టినట్టయితే కనుక అప్పుడు ముగ్గురికి కట్టుకునే అవకాశం అయితే ఉంది. అది మనము ఎక్కడ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు అన్నది కనుక మనం చూసినట్టయితే కనుక ఈ SSY అనేది మనం పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. మనకి అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మనకి SSY ఇది పాస్బుక్ అనేది ఇస్తారు. దానికి అకౌంట్ నెంబర్ అది కూడా ఉంటుంది. మనము ప్రతి నెల కూడా ఒక ఫామ్ తెచ్చుకున్నట్టయితే కనుక ఆ పోస్ట్ ఆఫీస్ నుంచి మనము నెక్స్ట్ మంత్ ఆ ఫామ్ అంతా ఫిల్ చేసుకొని మళ్ళీ అమౌంట్ అనేది వేసుకోవచ్చు. మనము ఎంత వేస్తున్నాము, ఏంటి, మనకి ఎంత ఇంట్రెస్ట్ కలుస్తుంది, అన్ని డీటెయిల్స్ కూడా మనకి ఇచ్చే SSY passbook ఏదైతే ఉందో అందులో అయితే కంప్లీట్గా అయితే ఉంటుంది. ఇందులోని డిపాజిట్ లిమిట్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మినిమం అంటే సంవత్సరానికి కనీసం 250 రూపాయలు అయితే కట్టవలసి ఉంటుంది. తర్వాత దీంట్లో వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి సంవత్సరానికి మనం 1,50,000 రూపు కట్టవలసి ఉంటుంది. అంటే మనకి 1,50,000 అనేది సంవత్సరానికి మ్యాక్సిమం లిమిట్. ఇది క్రాస్ చేయకుండా మనం సంవత్సరం లోపు ఎంత అమౌంట్ అయినా 1,50,000 లోపు ఎంతైనా కట్టుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా కట్టుకోవచ్చు. మనం ఇందులో వచ్చేసి ఒక 15 సంవత్సరాల పాటు కట్టిన తర్వాత ఒక 6 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మనకి 21 సంవత్సరాల తర్వాత ఇది మెచ్యూరిటీ అనేది అవుతుంది 21 సంవత్సరాలకి. తర్వాత దీంట్లో వచ్చేసి మనం కట్టవలసిన అమౌంట్ ఏదైతే ఉందో అది మనము నెల నెల అయినా కట్టుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకేసారి లంసంగా అయినా కట్టేయవచ్చు.
లేదా మనము నెలకి 2 సార్లు 3 సార్లు అయినా కట్టుకోవచ్చు. ఏదైతే డిపాజిట్ లిమిట్ మ్యాక్సిమం లిమిట్ 1,50,000 ఉందో అది దాటకుండా మనం సంవత్సరంలో ఎన్నిసార్లు అయినా కట్టుకోవచ్చు. ఇందులో వచ్చేసి మనకి అమౌంట్ ఏదైతే ఉందో అది వచ్చేసి ఫుల్లీ ట్యాక్స్ ఫ్రీ. మెచ్యూరిటీ తర్వాత మనకి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో దాని మీద ఎటువంటి ట్యాక్స్ మనం చెల్లించాల్సిన అవసరం లేదు. దీంట్లో ప్రజెంట్ వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి 8.2%. అంటే ప్రతి 3 నెలలకి ఒకసారి పోస్ట్ ఆఫీస్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది మారుతూ ఉంటుంది కాబట్టి ఆ విధంగా మనకి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఈ తర్వాత డిఫాల్ట్ అకౌంట్ అంటే మనం కనుక సంవత్సరానికి 250 రూపాయలు కూడా కట్టలేకపోతే కనుక సంవత్సరానికి అప్పుడు మన అకౌంట్ SSY account ఏదైతే ఉందో అది డిఫాల్ట్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ డిఫాల్ట్ అకౌంట్లోకి వెళ్ళిపోతే మనం మళ్ళీ దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి అంటే కనుక మనం ఎన్ని సంవత్సరాలు అయితే కట్టలేదు అన్ని సంవత్సరాలు అన్ని 50 రూపాయలు ఫైన్ కట్టి మళ్ళీ యాక్టివేట్ చేసుకోవచ్చు ఈ అకౌంట్ని. దీంట్లో మనము డిపాజిట్ పీరియడ్ ఎన్నాళ్ళు అనేది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక 15 సంవత్సరాల పాటు కట్టాలి. తర్వాత మెచ్యూరిటీ పీరియడ్ అంటే మనకి మెచ్యూరిటీ అయ్యే అమౌంట్ అనేది మనకి ఎప్పుడు చేతికి వస్తుంది అంటే కనుక 21 సంవత్సరాలకు గాను మనకి ఈ అమౌంట్ అనేది చేతికి వస్తుంది. అయితే ఇది మనకి పిల్లలకి 21 సంవత్సరాలా లేకపోతే పిల్లలకి 15 సంవత్సరాల వరకు కట్టాలా అనేది మనకు ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. దానికైతే ఒక క్లారిటీగా విందాం. ఏంటంటే మనము ఎప్పటి నుంచి అయితే అకౌంట్ ఓపెన్ చేసామో అప్పటి నుంచి 15 సంవత్సరాల పాటు కట్టాలి. తర్వాత మళ్ళీ అప్పుడు అకౌంట్ ఓపెనింగ్ కాంచి అప్పుడు 21 ఇయర్స్కి మెచ్యూరిటీ అనేది అవుతుంది. అందుకనే పిల్లలు, ఆడపిల్లలు ఎంత చిన్నగా ఉన్నప్పుడు 1 ఇయర్ బేబీ అప్పుడు కూడా మనము ఈ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొని అమౌంట్ అనేది వేసుకుంటే మనకి వాళ్ళకి చదువు కానీ లేదంటే మ్యారేజెస్ కానీ ఇది యూజ్ అవుతుంది. అందుకని ఎంత ఎర్లీగా స్టార్ట్ చేసుకుంటే అంత ఎర్లీగా మనకి పిల్లల ఏజ్కి వచ్చేసరికి మనకి ఉపయోగపడుతుంది. ఇందులోని ఇంట్రెస్ట్ అనేది మనకి ప్రతి సంవత్సరానికి ఒకసారి ఫైనాన్షియల్ ఇయర్ ఏదైతే ఉందో ఆ ఎండింగ్లో మనకి యాడ్ చేస్తారు. మనము SSY book ఏదైతే ఉందో ఆ SSY బుక్లో ఎంత ఇంట్రెస్ట్ అనేది యాడ్ అయింది అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. మనకి మార్చ్ 31న మనకి మా ఏదైతే SSY account ఉందో దానికి ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. అది మనం ఏప్రిల్లో కట్టడానికి వెళ్ళినప్పుడు మనకి ఆ స్టార్టింగ్లో మనకి రెడ్డింగ్తో వాళ్ళు ఇంత ఇంట్రెస్ట్ యాడ్ అయింది అని చెప్పి అయితే రాస్తారు. అది మనం క్లియర్గా అయితే చూసుకోవచ్చు. తర్వాత విత్డ్రా, మనము ఇందులో విత్డ్రా చేసుకోవచ్చా అనేది కనుక మనం చూసినట్టయితే కనుక 18 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత 50% ఆఫ్ the balance అంటే మనం ఎంత కడుతున్నామో అంత బ్యాలెన్స్లో 50% విత్డ్రా చేసుకోవడం అనేది కుదురుతుంది. ఇలాగ మనం విత్డ్రా చేసుకోవాలనుకునే అమౌంట్ కూడా ఒకేసారి తీసుకోవచ్చు లేదా కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు. తర్వాత ప్రీమెచ్యూర్ క్లోజర్ చేసుకోవడం ఈ అకౌంట్ కుదురుతుందా అంటే కనుక 5 సంవత్సరాల పాటు ప్రీమెచ్యూర్ క్లోజర్ చేసుకోవడం అనేది కుదరదు. 5 సంవత్సరాల తర్వాత అది కూడా స్పెషల్ కండిషన్ మీద ప్రీమెచ్యూర్ క్లోజర్ అనేది చేసుకోవడం కుదురుతుంది.
మనము ఈ అకౌంట్ని మెచ్యూరిటీ కన్నా ముందు క్లోజ్ చేసుకోవాలంటే కనుక అది కుదురుతుందా అన్నది కనుక మనం చూసినట్టయితే కనుక, అది ఎప్పుడైతే టైమ్ ఆఫ్ మ్యారేజ్ టైంలోని ఇలాగా గర్ల్ చైల్డ్ మ్యారేజ్ టైంలోని మనము ఈ అకౌంట్ని క్లోజ్ చేసుకోవడం కుదురుతుంది. అది కూడా మ్యారేజ్కి 1 మంత్ ముందు తీసుకోవడం కుదురుతుంది, క్లోజ్ చేసుకొని తీసుకోవడం. తర్వాత లేదంటే కనుక మ్యారేజ్కి 3 మంత్స్ ఆఫ్టర్ క్లోజ్ చేసుకోవడం అనేది కుదురుతుంది. ఇందులోని మనము ఎంత అమౌంట్ కడితే మనకి ఎంత రిటర్న్స్ వస్తున్నాయి అన్నది కనుక మనం చూసినట్టయితే కనుక, మనం వచ్చేసి ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ 250 రూపీస్ అంటే 250 రూపాయలు ప్రతి నెల కడుతున్నట్టయితే కనుక మనం 15 సంవత్సరాలకు గాను 45,000 రూపాయలు ఇందులోని ఇన్వెస్ట్ చేసినట్టు అవుతుంది. అప్పుడు దానికి మనకి ఇంట్రెస్ట్ ఎంత వస్తుందంటే 89,600 రూపాయల ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. మొత్తం ఈ ఇంట్రెస్ట్ ప్లస్ ప్రిన్సిపల్ అమౌంట్ కలిసి మొత్తం 1,34,860 రూపాయలు 21 సంవత్సరం కానీ మనం తీసుకుంటాం. అదే 1000 రూపాయలు కడుతున్నట్టయితే కనుక 1,80,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్టు అవుతుంది. ఇంట్రెస్ట్ అప్పుడు 3,59,454 రూపాయలు కలిసి మొత్తం కలిపి 5,39,454 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనము 5,000 రూపాయలు ప్రతి నెల మనం ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే కనుక అప్పుడు మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ వచ్చేసి 9 లక్షల రూపాయలు అయితే అవుతుంది. దీనికి గాను మనం వచ్చేసి 17,97,248 రూపాయలు ఇంట్రెస్ట్ కలిపి 26,00,248 రూపాయలు అయితే తీసుకుంటాం. అదే కనుక మనము 12,500 రూపాయలు నెలకు కనుక కడుతున్నట్టయితే, అంటే మనం నెలకు కడుతున్నాం అనుకోండి 12,500 రూపాయలు మించకుండా కట్టాలి, ఇదే మ్యాక్సిమం అమౌంట్. అదే సంవత్సరానికి ఒకేసారి కడుతున్నట్టయితే కనుక 1,50,000 రూపాయలు. అలాగా మనం నెల నెల కడుతున్నట్టయితే కనుక 15 సంవత్సరాలకు గాను మనము 22,50,000 రూపాయలు కట్టినట్టు అవుతుంది. ఇంట్రెస్ట్ దానికి గాను మనకి 44,93,119 రూపాయలు వస్తుంది. మొత్తం కలిసి ఇంట్రెస్ట్తో కలిసి 67,43,119 రూపాయలు అయితే వస్తుంది. ఇదండి SSY గురించి. మనకి ఆడపిల్లలు కనుక ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా ఈ పథకంలోని మనము ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం అయితే చాలా ఉంది. పీరియడ్ ఏదైతే ఉందో అది ఎక్కువ ఉంది కాబట్టి మనం కట్టే అమౌంట్ ఎక్కువ కాంపౌండింగ్ అవుతుంది. ప్లస్ మనకి ఇందులోని ఇంట్రెస్ట్ రేట్ కూడా కొద్దిగా అన్నిటితో కలిపి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇందులో కట్టడం అనేది చాలా అవసరం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.